పల్నాడు జిల్లా narasaraopeta పట్టణంలో ప్రభుత్వ వైద్యశాలలో సరైన వసతులు లేక రోగులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వ వైద్యశాలలో ముప్పై మంది సిబ్బందికి గాను పది మంది సిబ్బంది ఉన్నారు. రోగులకు సరైన వైద్యం అందించలేని పరిస్థితి నెలకొంది. విషయాన్ని తెలుసుకున్న పౌర హక్కుల సంఘం ఉమ్మడి గుంటూరు జిల్లా సంయుక్త కార్యదర్శి సికినం చిన్న హాస్పిటల్ను సందర్శించారు. సిబ్బందిని వివరాలు అడగగా హాస్పిటల్లో మొత్తం ముప్పై మంది సిబ్బంది ఉంటే ఇప్పుడు పది మందే ఉన్నారని, ముప్పై మంది పని మేము ఎక్కడ చేశామని సమాధానం ఇచ్చారు. ఈ విషయంపై సూపరింటెండెంట్ కలవాలని పౌర హక్కుల సంఘం ఉమ్మడి గుంటూరు జిల్లా సంయుక్త కార్యదర్శి సికినం చిన్న ప్రయత్నం చేయగా సూపరింటెండెంట్ మొహం చాటేసి తిరుగుతున్నట్లు ఆయన తెలిపారు. అదేవిధంగా ఆసుపత్రిలో మూడు రోజుల నుండి ఎవరో గుర్తు తెలియని వ్యక్తి ఆసుపత్రిలో చికిత్స కోసం చేర్చగా ఆ వ్యక్తికి ఎటువంటి చికిత్స లేకుండా ఓ మూలన పడేశారు. ఈ విషయం మీద జిల్లా ఉన్నతాధికారులు వెంటనే స్పందించి narasaraopeta ప్రభుత్వ వైద్యశాలలో సరైన వసతులు కల్పించాలని, బాధితులను మెరుగైన వైద్యం అందించాలని, అధికారుల మీద తగు చర్యలు తీసుకోవాలని పౌర హక్కుల సంఘం ఉమ్మడి గుంటూరు జిల్లా సంయుక్త కార్యదర్శి సికినం చిన్న డిమాండ్ చేశారు.
చెరువు గ్రామం, మే సంతమాగులూరు మండలం. మేము ఇక్కడ నరసరావుపేటలో వైద్యం బాగా గవర్నమెంట్ హాస్పిటల్లో నీట్గా ఉంటుందని వచ్చాము. కానీ ఇక్కడ సిబ్బంది కొరత బాగా ఉంది. సెలైన్ పెడితే సెలైన్ తీయటానికి కూడా సిబ్బంది లేనంత కొరతగా ఉంది. మేమే తీసుకోవాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడింది ఇక్కడ.
ఎందుకు, ఏం జరిగింది ఇక్కడ?
ఆ, సిబ్బంది నేను మోషన్స్ అవుతుంటే వచ్చాను.
ఏం జరిగింది? నువ్వెందుకు వచ్చావు?
కానీ ఇక్కడ డాక్టర్ గారు చిన్న సెలైన్ బాటిలే కట్టి ఇంకా అదే సరిపోతుంది అంటున్నారు. మళ్ళీ సాయంత్రం నీకు ఏడు తర్వాతనే అన్నారు. మరి ఈ లోపు మరి నీరసంగా ఉంది, నా పరిస్థితి ఎట్లా అని నేను కంపౌండర్ని అడిగితే ఏడు తర్వాత నేను బాబు అన్నారు. అందుకని నేను సైలెంట్గా ఉండిపోయాను. ఆ, ఇది గవర్నమెంట్ గుర్తించాల్సిందిగా.